ప్రపంచంలోనే అతిపెద్ద అత్యధిక మహోత్సవం మహాకుంభమేళ 2025లో ప్రారంభమైంది. భారతదేశంలోని ప్రయాగ్రాజ్లో కోట్ల మంది భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల్లో పవిత్ర స్నానం చేస్తున్న కుంభమేళ ప్రతి 144 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే మహాకుంభమేళ. ఇది అత్యంత విశేషమైనది. ఈసారి ఈ మహాకుంభమేళ 2025 జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 26న ముగుస్తుంది. ఈ కుంభమేళలో కొన్ని ముఖ్యమైన తేదీలు ఉన్నాయి. జనవరి 13, జనవరి 15, జనవరి 29, ఫిబ్రవరి 3, ఫిబ్రవరి 12, చివరిగా ఫిబ్రవరి 26. జనవరి 13న పుష్య పౌర్ణమి, జనవరి 15న మకర సంక్రాంతి, జనవరి 29న మౌని అమావాస్య, ఫిబ్రవరి 3న వసంత పంచమి, ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 26న మహాశివరాత్రి. ఈ రోజుల్లో పవిత్ర నదిలో స్నానం చేస్తే పునర్జన్మ బంధం నుండి విముక్తి కలుగుతుందనే నమ్మకం. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం JNK INFORMATIVE ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.